ఇక్కడ మన సిపిఎం నాయకులందరూ కూడా ఎర్రగుట్ట విషయం పైన ఎంఆర్ఓ ఆఫీస్లో ఎంఆర్ఓ గారిని కలవడానికి వచ్చారు. అదే ఏ విధంగా అయితే ఆల్రెడీ అర్హుల లిస్ట్ ఇచ్చాము, దాన్ని కూడా మీరు చూసుకోండి అని ఎంఆర్ఓ గారు కూడా ఆల్రెడీ ఒక లిస్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ సిపిఎం నాయకులు ఎందుకు ఎంఆర్ఓ గారిని కలిశారనేది కూడా మనం వాళ్ళని అడిగి తెలుసుకుందాము. నీ పేరు?
నా పేరు రాజశేఖరు, ఇళ్ల స్థలాల పోరాట కమిటీకి అధ్యక్షుడిని. ఈరోజు తహసీల్దార్ని కలవడం జరిగింది. వరుసగా 3 రోజులుగా ఆయనతోనే కలవడం, మా సమస్యలపైన మాట్లాడడం, ఎర్రగుట్ట గుడిసెవాసులను తొలగించినప్పటి నుండి మన పరిణామాలు, మనం ఎదుర్కొన్న సమస్యలన్నింటిని కూడా చెప్పడం జరిగింది. అయితే తహసీల్దార్ గారు చెప్పారు, ఈరోజు నేను మీ అందరితో మాట్లాడలేను, ఎన్నికలు కూడా అమల్లో ఉంది ఈ రోజు నుండే కనుక నేను మేము నలుగురితో మాట్లాడదలుచుకున్నాను అన్నారు. మేము నలుగురమే వెళ్ళాము. వెళ్ళిన తర్వాత కూలంకుషంగా అన్ని విషయాలు చెప్పాము. ఇప్పుడు ఇచ్చినటువంటి 1600 లిస్టు, తర్వాత మన వాళ్ళు ప్రకటించినటువంటి 1580 లిస్టు మొత్తం వీళ్ళందరూ కూడా వెరిఫికేషన్ చేసి వీళ్ళందరికీ ఎప్పుడు న్యాయం చేస్తామని చెప్పి అడిగాము. ఎన్నికలు అయిపోయిన తర్వాతనే వీళ్ళకి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటామని ఆయన చెప్పారు. మనం చెప్పాము, ఎన్నికలకు ముందే, ఎన్నికలకు నోటిఫికేషన్ రాకముందే మీరు లిస్టు ప్రకటించండి, అట్లనే ఎన్నికల తర్వాత మీరు మాకు ఇళ్ల స్థలాలు చూపించేటువంటి ప్రయత్నం చేద్దురు అని చెప్పి చెప్పాము. ఆయన మంచిగానే స్పందించి నేను ఖచ్చితంగా ఒక ఇద్దరు ముగ్గురిని మీకనే కేటాయించి పని పూర్తి చేస్తామని చెప్పారు. మనం కూడా ఆయనకు లిస్ట్ ఇచ్చి ఈ వినతి పత్రం ద్వారా లిస్ట్ ఇవ్వడం జరిగింది. దీని అంతా కూడా పరిశీలన చేసి వెంటనే చెప్తామని చెప్పారు. మన కార్యదర్శి సత్యశ్రీ గారు చెప్పారు, మాకు ఒక వారం లోపల పూర్తి చేయండి అని. కాబట్టి ఆయన ఉన్నటువంటి ఈ ఎన్నికల షెడ్యూల్ పని ఒత్తిడిని చూసుకొని ఖచ్చితంగా అయితే ఎర్రగుట్ట వాసులకు నేను లిస్టును, అర్హుల లిస్టును ప్రకటిస్తానని చెప్పి చెప్పడం జరిగింది.
ఒక మినిమం టైం చెప్పారు కదా, అది మినిమం టైం అంటూ లేదా, దానికి ఎంత టైం చెప్పారు అనేది అడుగుతున్నాను.
ఒక 1 వీక్ అన్నారు ఆయన. మనం 3 డేస్లో చేయించండి అని చెప్పారు.
అదేవిధంగా ఇక్కడ సిపిఎం పార్టీ నాయకులు సెలవరాజు గారు ఉన్నారు, వారిని కూడా అడిగి తెలుసుకుందాము. సెలవరాజు గారు ఏం చెప్పారు, మీరు ఎందుకు వచ్చారు ఎంఆర్ ఆఫీస్కి?
ఇప్పుడు ఎర్రగుట్టలో వేసుకున్నటువంటి నిరుపేదలందరినీ తొలగించిన తర్వాత అంచెలంచెలుగా ప్రజలందరూ కూడా అంచెలంచెలుగా ఈ పోరాటాన్ని వదిలిపెట్టకుండా కలెక్టర్ ఆఫీసు, ఎంఆర్ఓ ఆఫీసు, అదేవిధంగా ఎస్పీ గారు, సీఎం గారి పైన కంప్లైంట్ ఇవ్వడం కానీ, ఎంఆర్ఓ గారి పైన కంప్లైంట్ ఇవ్వడం కానీ ఇవన్నీ కూడా చేసుకుంటూ ప్రజలు వస్తున్నారు. అందులో భాగంగానే ఇప్పుడు లిస్టు కొంతవరకు ప్రిపరేషన్ అయింది. కొంత ఉన్నటువంటి లిస్టుని అందజేయడానికి వచ్చాం. ఇప్పుడు ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి ఇది ఎన్నికలను చూస్తూ అందులో భాగంగానే దీన్ని ప్రజల సమస్య.